ఓం శ్రీ సాయిరామ్. 2018వ సంవత్సరం జూన్ నెల సనాతన సారథిలో ఇంటర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: మహిమలు ప్రదర్శించరాదు అంటారు కదా స్వామి, అవి సాధన మార్గంలో ప్రతిబంధకాలుగా, నిరోధకాలుగా నిలుస్తాయా? భగవాన్: అన్ని సందర్భాల్లోనూ అన్ని చోట్ల ఒకే సూత్రం వర్తించదు. శక్తి ప్రదర్శించేందుకు మహిమలు చేస్తే అవి అహంకారము జనింపజేసి పెరిగేలా చేస్తాయి. కానీ నేను వస్తు పదార్థములను సృజించి ప్రసాదించేది మాత్రము దివ్యశక్తిని ప్రకటించి అభివ్యక్తము గావించటానికి. నేను ఎవరికి ఏది ప్రసాదించినా అది కేవలం ప్రేమపూర్వకముగాను ఆయా వ్యక్తులను దివ్య ప్రేమ వైపు మరల్చడానికి మాత్రమే. నా వద్ద నాకంటూ ఏమీ లేదు. అలాగే నేను ఇతరుల నుండి ఒక పూలదండను సైతము స్వీకరించను. నేను ప్రేమపూరితుడిని, ప్రేమ ప్రపూర్ణుడను. దివ్యత్వము, ఏకత్వము వలన నేను నిరంతరము అనుపమానము, అద్వితీయము అయిన అమలానంద ఆవరణములో ఓల్లాడుతూ ఉంటాను. నేను ఎవరికైనా ఏదైనా ప్రసాదించేది కేవలం ఎల్లరి పట్ల నాకు గల నిర్మల ప్రేమ వలననే మరియు ప్రేమను అంతటా వ్యాప్తి గావించడానికి మాత్రమే. నాకు ఎటువంటి సంగము, అనుబంధము లేవు. నాకు ప్రతి ఒక్కరూ ఒకలాగే సమానము. నేను ప్రతి ఒక్కరిపైన ఒకేలాగున సమానమైన ప్రేమ చిత్రమును పడుతున్నాను. నా వాక్కు ప్రేమ, నా నడత ప్రేమ, నా జీవితమే ప్రేమ. నాకు విచారము అంటే ఏమిటో తెలియదు. నేనెప్పుడూ ఒక క్షణమైన విచారమును అనుభవించెరుగను. దివ్యత్వముతో కూడినటువంటి ఏకత్వం వలన నేను సదా ప్రేమపూర్ణను, ఆనందపూరితుడను. విచారగ్రస్తులైన వ్యక్తులు నా ఎదుట నిల్చున్నప్పుడు కొన్నిసార్లు నేను కూడా విచారాన్ని అనుభవించాలని చూస్తాను, భావిస్తాను. కానీ అదేమిటో నేనెప్పుడూ విచారాన్ని అనుభవించలేకపోతాను. నాకు కోపం, ఉద్వేగం రావు. ఎందుకంటే నాకు ఎట్టి సంగము, అనుబంధము లేవు. నాది పూర్తిగా నిస్సంగత్వమే. అందువలననే నేను ఎంత పని చేసినప్పటికీ అలసట అనేది ఎప్పుడూ ఎరుగను. స్వామి వివేకానందుడికి మొదట ఆయన గురువు రామకృష్ణ పరమహంస పట్ల పూర్తి విశ్వాసం ఉండేది కాదు. అటువంటి ఆ సమయంలో పరమహంస వివేకానందుని కేవలం సృజించాడు. వరప్రసాది అయిన ఆ నవయువకుడు తన జీవితాన్ని అత్యంత వైభవోపేతమైన దివ్యలక్ష్య సాధనకు అంకితం గావించడానికే రామకృష్ణుడు అలా స్పర్శించారు. కేవలం ఆ స్పర్శ మాత్రమే వివేకానందుని సకల సంశయాలు కరిగి తొలగి మరుగైపోయాయి. అటువంటి ఒక మహిమ కేవలం ప్రేమకు అభివ్యక్తీకరణమే, ప్రకటనయే తప్ప అది ఒక ప్రదర్శన కాజాలదు. అది పరిపూర్ణమైన నిస్వార్థతతో కూడినది. అది ఎవరికీ హాని కలుగజేయదు. అంతేకాదు, అది పూర్తిగా పరమ పవిత్రము, మోక్షప్రదాయకము అయిన దివ్య ప్రేమయుత మహిమ. ఒక కత్తి శస్త్రచికిత్స కోసం వైద్య నిపుణుని చేతిలో ఉంటే ఒక జీవితాన్ని కాపాడుతుంది. అదే కత్తి దుష్టుని చేతిలో ఉంటే ఒకరిని గాయపరుస్తుంది. అప్పుడు ఆ దుష్టుని పోలీసులు అరెస్ట్ చేస్తారు. కానీ ఒక వైద్యుడు కత్తితో ఒక రోగి ఉదర భాగాన్ని 12 అంగుళాల మేర చీల్చి తెరచిన ఆ పనిని ప్రయోజనకరంగాను సహాయ సేవగాను పరిగణిస్తారు. ఎవరైనా ఒక వ్యక్తి ఒక ఇంటికి నిప్పు పెడితే అది ఒక దారుణమైన నేరంగా పరిగణించబడుతుంది. కానీ హనుమంతుడు లంకను దహిస్తే మనము ఆయన వైభవాన్ని వేల సంవత్సరాలుగా కీర్తిస్తూనే ఉన్నాం. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.